ఎందుకు దొరుకుద్ది? సెల్ల కింద పడి లక్షల మంది కాళ్ళు పడితే ఉంటుందా? పీస్ దొరకదు.
పగి పీస్ పీస్
సో నేను ఒరే నువ్వు ఫీల్ అవ్వకరా, వదిలేరా అన్నాను. ఓ గంటన్నర తర్వాత గురుగారు సెల్ దొరికిందా? జరుగుద్దా అసలు? జరుగుద్దా అంటే భగవంతుడు మన ఎందు ఉన్నాడు.
జరగదు.
సెల్ అలా కింద పడింది. అది ఎలా పడింది? వీడు స్టిక్ స్టిక్తో తీస్తున్నాడు. తీస్తుంటే అందరూ ఒక్కసారి జగన్నాథుడి దగ్గరికి వచ్చే జగన్నాథుడు ఊపు వేరు కదా, జై జగన్నాథ్ అన్నారు. మంగళం ఈడి మొఖంలో మొత్తం సర్వమంగళం పోయింది. ఇది స్టిక్ ఉంది, స్టిక్ ఒకటే ఉంది, ఇది లేదు. అది కూడా ఇలా పడింది. ఇంక వెలిగే ఉంటుంది,
వెలుగు లేదు,
ఏం
వెలుగు లేదు.
ఇంక పోయినట్టే అనుకున్నా. వీళ్ళు బయటకు వచ్చాక గురువుగారు దొరికిందన్నారు. సెల్లు జగన్నాథ రథయాత్రలో కింద పడి దొరకడమా?
దొరికింది.
జరిగే పనేనా? నేను నమ్మనన్నా. కాదు, ఎలా చెప్పారు అన్న. మీ నెంబర్కి ఫోన్ ట్రై చేసాం, పోలీసులు ఎత్తారు, స్టేషన్లో ఉంది. స్టేషన్ నాలుగు అడుగుల దూరం వెళ్ళాం. ఏ కిస్కా హే అన్నాడు.
ये किसका है?
ఇలా అన్నారు. ఇదిగో ఇప్పుడు ఎవడు ఎవడు తీస్తాడో అన్లాకు బాసే కదా, ఎవడు ఎవడు పడితే వాడు. మా స్వామి వెళ్ళాడు, మన స్వామి తెలుసు, ఇలా అన్నాడు, ఇచ్చేసాడు. జస్ట్ గీత పడింది. అన్ని లక్షల మందిలో సెల్ల పడిపోయి దొరికి నాశనం కాకుండా పనిచేస్తుందంటే జై జగన్నాథ్.
జై
జై జగన్నాథ్.
మరి జగత్తు వెనకాల జగన్నాథుడు ఉన్నాడు లేడా? మన వెనకాల ఉన్నాడు లేదా? అందుకని మీరు పాజిటివ్గా ఉండండి, ప్లాన్ చేయండి. అయితే మా పెద్ద స్వామి వారు మాట చెప్పారు, if you are rascal, ఏమన్నారు?
You are a rascal.
Been a high scale.
Being a high school.
July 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 ఎన్ని డబ్బులు?
July పదిహేను
పదిహేను వందల కోట్లు.
వందల కోట్లు.
అంటే నువ్వు ఏదో పని చేస్తే కూడా
పైన
ఆయన ఆజ్ఞ.
పోయింది.
పెద్ద లెవెల్లో చేయాలని అర్థమైంది నీకు?
కొడితే గుమ్మస్తాలని కొట్టలేదు,
కొడితే కొట్టాలరా అన్నట్టు. అంటే ఎదవ పని చేయమని కాదు, ఎదవ పని చేస్తేనే బాగా చేయాలంటే మరి మంచి పని చేస్తే
ఇంకా బాగా చేయాలి.
ఇంకా
అర్థమైందా? కాబట్టి మనం థింక్ చేయండి. మీరు అంటే ఒక్క మైండ్ సెట్తోనే ఉండకండి. నేను ఇదే చేస్తాను, నేను అది చేస్తేనే తింటాను అంటారు పిల్లలు. మీరేం పిల్లలు కాదుగా, పెద్దోళ్ళు అయ్యారుగా. కాబట్టి మీ మీరు ప్రయత్నం చేయండి. ఈ రంగంలో పని అవ్వలేదు. ఇప్పుడు చాలామంది రైతులు ఏం చేస్తారంటే టమాటా కేజీ ఎనభై అన్నారు, అందరూ వేసేస్తారు, ఎనభై పైసలు కూడా రాదు.
ఎనభై పైసలు రావు.
మంగళం అవునా?
సైలెంట్.
టమాటా జొమాటాకి వెళ్ళిపోతుంది. అవునా? అలా చేయకూడదు. చాలా తెలివిగా డిఫరెంట్గా ఆలోచించండి. ఏ మనకు ఆలోచన రాలేదా?
దేవుడా,
భగవంతుడా నాకు బుర్రనివ్వి, బుద్ధినియ్యి, మార్గం ఇయ్యి అని వేడాలి. ఓ శక్తి అయితే ఉంది ప్రపంచంలో, అదే ఈ డిజైన్ అన్నీ చేసింది. ఎవడికి ఎవరిదన్నా సేమ్ ఫింగర్ ఉంటుందా?
finger print finger finger print finger print
సేమ్ ఏమంటారు దీన్ని? పోనీ రెటీనా ఉంటుందా?
Irish
చివరికి ట్విన్స్లు ట్విన్స్ ఒక అమ్మ కడుపులో ఒకేసారి బయటకు వచ్చిన వాళ్ళకు కూడా సేమ్ ఉండదంటే వాడు ఎవడో ఉన్నాడా లేదా?
same ఉండదు,
ప్రూఫ్ ఇలాంటి ఇంకొకటి ఉంది.
సేమ్ డిటో ఉండదు.
వీళ్ళిద్దరు అన్న తమ్ముడు.
అన్న తమ్ముడు కూడా అంతే కదా
ప్రతి ఒక్కరు గొంతు.
వాళ్ళిద్దరు.
స్వామి.
దేవుడు ఉన్నాడనడానికి మేము పెద్ద పెద్ద లెక్చర్లు, పెద్ద పెద్ద సినిమాలు ఏమక్కలిగో.
Finger prints.
ఎవరు డిజైన్ చేశారు చెప్పండి? ఎవడు? ఇప్పుడు ఒకళ్ళు హైట్ ఉంటున్నారు, ఒకళ్ళు పొట్టుకుంటున్నారు, ఒకళ్ళు వైట్ ఉంటున్నారు, ఒకళ్ళు బ్లాక్ ఉంటున్నారు, ఒకడు చాలా తెలివిగా ఉంటున్నాడు, ఒకడు ముద్దులో ఉంటున్నాడు.
తెలివి ఉంటాడు, ముద్దు
ఎవడో ఎవడో ఉన్నాడు. ఆ ఎవడు ఎవడో అంటే పెద్దవాళ్ళు చెప్పారు, అది విపక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, పశులకెవ్వడు సిగె పచ్చి పూరి, పనులకెవ్వడు సెగ బరగపాలు, జీవకోట్లను పోషింప దాత నీవేగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బోలో లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా.
జై. గోవింద.
ఇదేంటి? ఇది సెంటు. నేను వైలెంట్, వీటి డీసెంట్.
చేయబట్టు వాసన
ఏ తప్పు చెప్పానా? అందుకని మీకు తెలుసు కాబట్టి.
అందుకే వాడు భయపడిపోయినాడు, వాడు పాపం గురువు.
నేను రైల్లో వెళ్తూ ఎవరో అభిమానులు వస్తే చేపట్టు అన్నాను. కిటికీలోంచి చేపట్టాను, ఇది రాశా. వాళ్ళు ఏదో పండ్లు ఇచ్చారు, రైలు కదిలిపోయింది. ఐదు నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు, గురుగారండి మీరు ఏదో రాశారు, నేను అన్నాను. మీరు ప్రసాదం రాశారు పర్లేదా అన్నాడు. మహేష్ బాబు దూకుడు, మనోడు నాకుడు,
మాకన్నా
అన్నీ పొట్టకే ఏదో పొట్ట, ఇది ముక్కు ప్రసాదం. బోలో బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, భరత్ మహారాజ్ కి,
జై. జై. జై.
సాత్విక్ స్వామి యూకే నుంచి వచ్చాడు మన డాక్టర్ సాత్విక్.
జడ భరతునికి. నేను చెప్పాను యూకే నువ్వు మాకు ఓకే, త్వరలో పెళ్ళి నీకే. ఇక్కడ చెప్పింది ఆర్కే.
ఆర్కేడు
నాకు మ్యారేజ్ అవుతుంది అనుకుంటున్నాను.
నా ఉద్దేశం మీరు ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు లోచనాలు వేసుకునే సమయంలో ఆలోచన చేయకూడదు. మీరు పెట్టుకోవాల్సింది ఓన్లీ రంగ బెంగ, నాట్ పెళ్లి బెంగ.
బిజినెస్ కూడా అన్ని బ్లాక్ అయిపోయింది.
మీరు కావాలి బిజినెస్ చేయండి.